Hi friends, welcome to our channel. ఈరోజు brammamudi serial లో ఏం జరిగిందో చూద్దాం. ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావు బావా అని అప్పు అడగగా అదే స్విచ్ ఆఫ్ అయ్యింది అని రాజు ధీమాగా చెప్తాడు. అప్పుడు అక్క కిడ్నాప్ అయ్యింది అని అప్పు అనేసరికి ఒకేసారి షాక్ అవుతాడు రాజ్. మాయ కోసం అక్కడికి వెళ్తే మల్కాజిగిరి పాత బస్తీ దగ్గర ఎవరో నలుగురు వచ్చి కిడ్నాప్ చేశారు అంటుంది అప్పు. మీ అక్కకి అస్సలు బుద్ధి లేదా అని రాజు తిట్టబోతుండగా ముందు అక్కని కనిపెట్టిన తర్వాత తిడుదువులే బావా, నా దగ్గర కార్ నెంబర్ ప్లేట్ ఫోటో ఉంది, అక్కని కనిపెట్టు అని అనగా ఇద్దరు కారు ఎక్కుతారు. మరోవైపు కావ్యతో పాటు చాలామంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యి ఉంటారు. వాళ్ళందరూ ఏడుస్తూ ఉండగా ఎందుకు ఏడుస్తున్నారు అని కావ్య అడుగుతుంది. ఇక్కడ కిడ్నాప్ అయిన అమ్మాయిలందరినీ దుబాయ్ పంపించేస్తారు, తర్వాత వాళ్ళ డెడ్ బాడీసే తిరిగి వస్తాయి అని వాళ్ళందరూ భయపడుతూ ఏడుస్తారు. ఆ మాటలు విని కావ్య మన మధ్యనే ఉంటూ ఇంత కథ నడిపిస్తున్నారా వీళ్ళు అని అంటూ భయపడొద్దని వాళ్ళకి ధైర్యం చెబుతుంది. మరొక వైపు రాజ్ పోలీసులకు విషయం అంతా చెప్పి కార్ నెంబర్ ప్లేట్ ఫోటోను పెడతాడు. పోలీసులు కార్ని ట్రాక్ చేసి ఇది పాత బస్తీ దగ్గర ఉంది, వీళ్ళు అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి దుబాయ్కి పంపించేస్తారు, ఆరు నెలల నుంచి పట్టుకోవాలనుకుంటున్నాము, మీ వల్ల మాకు ఈ ఛాన్స్ దొరికింది, ఎలాగైనా పట్టుకుంటాము అని అంటారు. ఆరు నెలల నుంచి పట్టుకోలేని వారు ఇప్పుడేం పట్టుకుంటారు బావా, మనం కూడా వెతుకుదాము అని అప్పు అనగా ఎక్కడ లేని సమస్యలు అన్నీ నా నెత్తిన తెచ్చి పెడతాది మీ అక్క అని కోపడుతూ ఉండగా అంత ప్రేమ ఉన్నవాడివి ఎందుకు అంత కోపం చూపిస్తావు బావా అని అంటుంది అప్పు. మరోవైపు కిడ్నాపర్స్ అరగంటలో వ్యాన్ వస్తుంది, గంటలో చెక్పోస్ట్ దాటేస్తాము అని మాట్లాడుకోవడం కావ్య వాళ్ళు వింటారు. వెంటనే కావ్య అక్కడ ఉన్న అమ్మాయిలకు ఒక ప్లాన్ చెప్తుంది. ఒక కిడ్నాపర్ వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. కావ్య సైగ చేయడంతో ఒక అమ్మాయి వెళ్ళి అన్న నన్ను వదిలేయండి అని ఏడుస్తుంది. తను చూసి మిగిలిన వాళ్ళందరూ వాళ్ళని వదిలేయమని బ్రతిమలాడుతూ ఉండగా వెనక నుంచి ఆ కిడ్నాపర్ ఫోన్ని కావ్య తీసుకుని రాజుకు లొకేషన్ పెడుతుంది. ఆ లొకేషన్ చూసిన అప్పు రాజులు వెంటనే అటువైపు బయలుదేరుతారు. ఇంతలో తన ఫోన్ నుంచి మెసేజ్ వెళ్ళడం చూసిన కిడ్నాపర్ కావ్యను తిట్టి మిగిలిన కిడ్నాపర్స్కి విషయం అంతా చెప్పి అలర్ట్ చేస్తారు. మా ఆయన వస్తాడు, మీ అంతు చూస్తాడు, అరగంటలో ఏం చేయాలో చేసుకోండి అని వార్నింగ్ ఇస్తుంది కావ్య. కిడ్నాపర్స్ అమ్మాయిల చేతులను కట్టేసి నోటి మీద టేప్ అంటించేస్తారు. ఇంతలో ఆ లొకేషన్కి వెతుక్కుంటూ రాజు అప్పులు అక్కడికి వస్తారు. వీళ్ళకే లొకేషన్ పంపి ఉంటుంది అని గ్రహించిన కిడ్నాపర్లు మీకేం కావాలి అని ఏమీ తెలియనట్టు అడుగుతారు. ఊరికే చూడడానికి వచ్చాము అంటూ గార్డెన్ ఏరియా అంతా గమనిస్తాడు రాజు. ఇక లోపలికి వచ్చేస్తే ఎలాగా, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ అని కిడ్నాపర్ అనడంతో కొంచెం సేపు అటు ఇటు తిరిగి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావా, నీ మొగుడు వచ్చి కాపాడుతాడు అన్నావు, వెళ్ళిపోయాడు అని లోపల ఉన్న కిడ్నాపర్ కావ్యకు చెప్తాడు.
రాజు వెళ్ళిపోయిన కొద్దిసేపటికే వెహికల్ వచ్చిందని కావ్యతో పాటు మిగిలిన అమ్మాయిల్ని కూడా బలవంతంగా వ్యాన్ ఎక్కిస్తారు. ఫామ్ హౌస్ దాటిన వెంటనే రాజ్, అప్పులు వెహికల్కి అడ్డంగా నిల్చుంటారు. వాళ్ళను చూసిన కిడ్నాపర్స్ వాన్ వాన్ వెనక్కి వ్యాను వెనక్కి తిప్పేలోగా పోలీసులు అందరూ అందరికీ వచ్చి వాళ్ళను చూసిన కిడ్నాపర్స్ వ్యాన్ని వెనక్కి తిప్పేలోగా పోలీసులు అందరూ అక్కడికి వచ్చి ఆ ముఠాని అరెస్టు చేస్తారు. కావ్య రాజుని చూసి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి హట్ హత్తుకుంటుంది. ఇంతలో thank you sir, చాలా నెలల నుంచి తప్పించుకుంటున్న వీళ్ళని మీ వల్లే పట్టుకోగలిగాము అంటారు పోలీసులు. నేనే మా ఆయనకి లొకేషన్ పెట్టాను, అందుకే దొరికారు అని అనగా చేశావులే గొప్ప పని అని అంటాడు రాజ్. పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత అయినా ఇటువైపు వస్తామని మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది కావ్య. అప్పుడు జేబులో ఉన్న చెవి రింగును చూపిస్తూ ఇందాక గార్డెన్లో నడుస్తున్నప్పుడు తన కాళ్ళ దగ్గర అది కనిపించిన విషయం చెప్తాడు రాజ్. నువ్వు సూపర్ బావా అంటుంది అప్పు. తర్వాత ముగ్గురు కారులో తిరిగి వెళ్ళిపోతారు. తర్వాయి భాగంలో ఏ తల్లి అయినా బిడ్డను ఒకరికి అప్పచెప్పి చేతులు దులుపు దులుపుపోదు. నిజంగా తనకు అన్యాయం జరిగితే న్యాయం కోసం ఇంటికి వస్తుంది. బిడ్డ భవిష్యత్తుకి న్యాయం చేయమని అరుస్తుంది, ఆర్తిస్తుంది. కానీ మాయ ఏదో మాయ చేస్తుంది అంటుంది కావ్య. ఈ విషయం కాస్త అటు ఇటు అయినా మొత్తం గందరగోళం అయిపోతుంది. చేసిన ఘనకార్యం చాలు, ఇక నుంచి అయినా ప్రయత్నాలు ప్రయత్నాలు.
ఇక నుంచైనా నీ ప్రయత్నాలు ఆపి మరసంగా ఇంట్లో కూర్చో అని చెప్పి రాజు కోప్పడతాడు. ఓకే ఫ్రెండ్స్, మరి రేపు ఎపిసోడ్ అయితే చాలా ఉత్కంఠంగా ఉంది. మరి ఏం జరగబోతుందో చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.